సపరేట్.
మంచిగా కనిపిస్తుంది మా చెంపకేముందో. నీ బిడ్డలు ఎట్ట తయారు చేస్తున్నారు నిన్ను.
ఎట్లా అనాలి?
ఇక్కడ చూపిస్తా.
సరే అమ్మమ్మ.
ఇక్కడ చూపిస్తా.
మాకన్నప్పుడు మరి మాకన్నప్పుడు మాకన్నప్పుడు అది చూడు, మనం తినే చేసేది చేస్తున్నాము, అదేమో తింటుంది. అన్ని చెవుల మీద చెంపల మీదనే పడుతుంది.
రెండోది మనతో మినిమం.
మమ్మీ మమ్మీ సైలెంట్గా ఉండాలి. నా మీదనే రివెంజా?
గుడ్ బాయ్ కదా, గుడ్ బాయ్ కదా.
నేనా?
గుడ్ బాయ్ ఆయన.
నువ్వు గుడ్ కదా.
ఇట్లా అనాలి.
కదా కాలేదు. చూసుకో చూసుకో. దాచి పెట్టుకున్నా.
ఇట్లా అనాలి, ఇట్లా అనాలి. మా మీదనే వస్తావా నువ్వు? మా మీదనే, మా మీదనే. అన్నీ అయిపోయినాయి మమ్మీ.
లేదు, మొత్తం వెళ్ళిపోయింది.
గుడ్ బాయ్ కదా.
అజ్జుడు పందిలా తింటుంది నాకు ఇవ్వకుండా. పడ్డది పడ్డది, సాధించేసిన సాధించేసిన.
అంత అంత సేపు
నువ్వు పడ్డా కావాలని అంటున్నావులే.
అనుకో.
పడ్డది.
వస్తలేదు ఇంకా. లేదు, అయిపోయింది.
అన్నీ అయిపోగొట్టేసి.
ఇంకో పండుగ రేపు, ఇంకో పండుగ.
పడ్డది ఇప్పుడు, ఇప్పుడు పడ్డది.
ఎప్పుడు వల్లే కానీ ఇంకో పండుగ, ఇంకో పని చేస్తాను.
విన్న తేవే. 1 మినిట్. ఇస్తా, తీసిస్తా.
ఇప్పుడు నువ్వు కొట్టించుకోకపోతే నా మీద ఒట్టే. నాకెందుకు కొట్టినావు ఇప్పుడు?
అంత సీన్ లేదు.
నా మీద నాకెందుకు కొట్టినావు? కొట్టించుకో, ఇప్పుడు అంతా అయిపోయింది.
కొట్టు మరి, ఓడద్దు అంటుండు.
కోపం తెప్పియకు నాకు. కళ్ళల్లో పెట్టేసా, కళ్ళల్లో పెట్టేసా.
మమ్మీ మా
ఫేస్ అంతా ఫేస్ అంతా అదే అవుతుంది. ఎందుకు అవసరమా?
అనుకుంటా.
Stupid fellow. అమ్మా నా చెయ్యి. Mummy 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 mummy.
అయ్యో.
చూడు కథం చేసేసింది పండు మొత్తము.
ఓయ్ మమ్మీ.
నీ అమ్మ. అబ్బా. తప్పించుకుంటుంది మమ్మీ మస్తు.
చూడు, ఒక్క వార్నింగ్.
సరే, ఒకటే వాడిని ఎట్లుంది పక్క చూడు. అబ్బా బా ఎంత
పీస్ పీస్ బక పీస్.
పీస్ పీస్ బక్క పీస్.
ఎంత ఉంది? గింత గింత ఒక ఏళ్ళు ఉన్నట్టు ఉంది అంత.
పీస్ పీస్ బక పీస్.
పెడదాం.
పీస్ పీస్ బక్క పీస్.
చూడండి.
ఓ ఇంకో పండు కూడా ఖతం చేస్తుంది ఇది.
అమ్మా.
అతొక్కలే విడా, అతొక్కలే.
నాకు
అతొక్కలే.
మమ్మీ ఆ తొక్కలు తొక్కలు తీసుకుపోయి, ఆ తొక్కలు తీసుకు దాచిపెట్టుపోయి.
ఇప్పటికిప్పుడే నవ్వుతావు ఈ ఫోటో.
అతొక్కలే అతొక్కలే.
మమ్మీ, తొందర తినేసేయాలి.
ఏందే?
మమ్మీ కదా.
అయిపోయింది అలా అంతా.
ఇగో. రెడీ. అక్కి.
చాలు.
ఇగో అక్కి.
ఇప్పుడు.
ఓయ్ అక్క.